హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా thank you so much అండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు వీడియోలోనైతే సండే రోజు వ్లాగ్ అండి ఇది. సండే రోజు నేను చికెన్ గ్రేవీ కర్రీ చేస్తాను, అది ప్లస్ నేను ఉల్లికారం పెసరట్టు చేశాను, అది కూడా ఈ వీడియోలో చూద్దాం. ముందుగా నేనైతే ఉల్లిపాయ చట్నీ చేసుకుంటున్నాను. ఉల్లికారం ఉల్లికారం చేసుకోవడం కోసం అనేసి ఒక పెద్ద ఉల్లిపాయను, ఒక నాలుగైదు రెబ్బల చింతపండును శుభ్రంగా కడుక్కొని నానబెట్టుకున్నాను. అలాగే పావు కప్పు నుంచి అరకప్పు వరకు పుట్నాలను అయితే తీసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పుట్నాల పప్పు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్కు సరిపడా కారం, టేస్ట్కు సరిపడా ఉప్పు, తర్వాత నానబెట్టుకున్న చింతపండును వేసుకోవాలి. నాలుగు రె నాలుగు వెల్లుల్లి రెబ్బలు, తర్వాత కొద్దిగా వాటర్ని వేసుకొని చట్నీ అయితే మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఉల్లికారం చేసుకుంటే పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు చట్నీలోకి పోపునైతే పెట్టుకుందాం. పోపు కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక చిన్న కడాయిని పెట్టుకొని కడాయి వేడెక్కిన తర్వాత హాఫ్ టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవన్నీ వేగిన తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు పచ్చిగా ఉన్నట్టయితే గ్యాస్ పైన మొత్తం చిమ్ముతుంది. ఇలా మూత పెట్టుకున్నట్టయితే చిమ్మకుండా ఉంటుంది. తర్వాత కొద్దిగా పసుపును వేసుకొని రెడీ అయిపోయిన పోపును చట్నీలో వేసుకుంటే కమ్మనైన ఉల్లికారం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు పెసరట్టును అయితే చేసుకుందాం. పెసరట్టు కోసం స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ పైన పెనంని పెట్టుకొని వేడి చేసుకోవాలి. ఇది పెసరట్టు పిండి మనం ముందు రోజు మిక్సీ పట్టుకున్నాం కదా, ఇదైతే ఫ్రిడ్జ్లో పెట్టాను. అందులో టేస్ట్కి సరిపడా ఉప్పు, వాటర్ని వేసుకొని అయితే మనం పెసరట్టు పోయడానికి వీలుగానైతే కలుపుకోవాలి. ఇప్పుడు పెనం వేడెక్కిన తర్వాత ఒకటి రెండు చుక్కల ఆయిల్ని వేసుకొని టిష్యూ పేపర్తో తుడుచుకోవాలి. ఒకవేళ మీకు టిష్యూ పేపర్తో తుడుచుకోవడం నచ్చకపోతే ఉల్లిపాయని సగానికి కట్ చేసుకొని అయినా తుడుచుకోండి. ఇలా తుడుచుకున్న తర్వాత పెసరట్టును అయితే వేసుకోవాలి. నేనైతే ఈరోజు ప్లెయిన్ పెసరట్టు, ఉల్లి పెసరట్టు, ఉల్లికారం పెసరట్టు మూడు రకాలుగానైతే చేశాను. ఒకవేళ మీకు పెసరట్టు ఉప్మా నచ్చినట్టయితే ఉప్మాని ముందుగానే ప్రిపేర్ చేసుకొని తర్వాత పెసరట్టు చేసుకున్న తర్వాత పెసరట్టు పైన మొత్తం స్ప్రెడ్ చేసుకొని తర్వాత కాల్చుకొని తీసుకుంటే సరిపోతుంది. అంతే సింపుల్గా చేసుకోవచ్చు. ఇవైతే ఫస్ట్ అయితే ఒకటి రెండు అయితే ప్లెయిన్గా చేశాను. ప్లెయిన్గా ప్లెయిన్గా ఏముంది, మొత్తం పెసరట్టును పెనం పైన స్ప్రెడ్ చేసుకొని తర్వాత ఆయిల్ వేసుకొని కాలిన తర్వాత తీసుకుంటే ప్లెయిన్ పెసరట్టు అయితే రెడీ అయిపోతుంది. తర్వాత మనకి ఉల్లి ఉల్లి పెసరట్టు కావాలి అనుకుంటే కనుక ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఒకవేళ ఉల్లికారం పెసరట్టు కావాలనుకుంటే కనుక ఉల్లికారం రెడీ చేసుకొని పెసరట్టు పైన స్ప్రెడ్ చేసుకొని కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఉల్లి పెసరట్టు, ఉల్లిపాయలు నేను కొన్నే వేసాను, మీరు కావాలంటే ఇంకొన్నైనా వేసుకోవచ్చు. మనం దోశ వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు చిన్నగా కట్ చేసుకొని వేసుకొని తర్వాత పైనుంచి కొద్దిగా నెయ్యిని కానీ లేదా ఆయిల్ని కానీ వేసుకొని కాల్చుకోవాలి. కాలిన తర్వాత ఎర్రగా కాలిన తర్వాత తీసుకుంటే సరిపోతుంది.
ఒకవేళ మీకు అల్లం, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర కూడా పైన చల్లుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగైనా అది ఎవరి టేస్ట్ని బట్టి వాళ్ళైతే చేసుకోవచ్చు. ఇదైతే ఉల్లికారం పెసరట్టు. దీనికోసం ఇలా మనకు మనకు పెసరట్టు పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే ఉల్లికారం స్ప్రెడ్ చేసుకుంటే మొత్తం అంటుకుపోతుంది కదా, కొంచెం పెసరట్టు కాలాలి. ఇలా పెసరట్టు కాలిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఉల్లికారం ఉంది కదా, అదైతే పెసరట్టు పైన ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇదైతే చాలా బాగుంటుంది, డైరెక్ట్గా కూడా తినొచ్చు, చాలా కమ్మగా ఉంటుంది. ఇలా పెసరట్టు పైన ఉల్లికారము స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ ప్లేస్లో నెయ్యిని వేసుకోవచ్చు, లేదా బటర్ని కూడా వేసుకోవచ్చు. మా పిల్లలకి మా హస్బెండ్కి అయితే టిఫిన్ పెట్టేస్తున్నాను. నేనైతే దోశలు కానీ పెసరట్టు కానీ చేస్తుంటే చేసేటప్పుడే వాళ్ళకి ఇస్తాను, ఎందుకంటే వేడివేడిగా బాగుంటాయి కదా, చల్లారితే నాకు ఎందుకో నచ్చవు. అందుకోసమే నేనైతే వేడివేడిగా చేసేటప్పుడే వాళ్ళకి ఇస్తూ ఉంటాను, వాళ్ళు కావాలన్నప్పుడు మాత్రమే చేసి ఇస్తూ ఉంటాను. ఇదైతే ఉల్లికారం పెసరట్టు. ఈ ఉల్లికారం పెసరట్టు అయితే చాలా కమ్మగా ఉంది. ఇలా ఇప్పుడైతే నేను ఉల్లి పెసరట్టు చేస్తున్నాను. ఉల్లి పెసరట్టుకి పెసరట్టు వేసుకున్న తర్వాత పైనుంచి కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు వేసుకొని, నేను కొంచెం ఉల్లిపాయ ముక్కలే వేసుకున్నాను. ఉల్లి పెసరట్టు అంటే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి ఉల్లిపాయ ముక్కలు. ఇది మా పాప తింటుంది, కాకపోతే కొంచెం ఉల్లిపాయలే తింటుంది, అందుకోసమే కొన్ని ఉల్లిపాయలు అయితే వేసాను. తర్వాతనైతే బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత టీ అయితే పెట్టేశాను. ఇది ఇలాచి టీ. కాకపోతే ఫస్ట్ స్టార్టింగ్ వీడియోస్లలో టీ పెట్టడం చూపించాను కదా అనేసి నేనైతే టీ పెట్టడం అయితే ఏం చూపించట్లేదు. బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత నేనైతే లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. లంచ్లోకి అయితే బగారా రైస్ చేస్తున్నాను. బగారా రైస్ చేయడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకొని ఓల్ గరం మసాలా, బగారా ఆకులు వేసుకోవాలి. తర్వాత పుదీనా, కొత్తిమీర, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని వాటర్ని వేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పును వేసుకొని ఇప్పుడైతే వాటర్ని మరిగించుకోవాలి. ఇలా వాటర్ మరిగిన తర్వాత నానబెట్టుకున్న బియ్యాన్ని అయితే వేసుకోవాలి. నేనైతే బగారా రైస్ చాలా సింపుల్గా చేస్తాను. కావాలంటే నానబెట్టుకున్న బఠానీలు, పొటాటో, క్యారెట్ అవన్నీ వేసుకోవచ్చు. కాకపోతే నేను అవన్నీ ఏమి వేయను, సింపుల్గా ప్లెయిన్గా చేస్తాను. ఇప్పుడు వాటర్ అయితే ఎగిరిపోయాయి కదా రైస్లో, మనం మూత పెట్టుకున్న రైస్ని అయితే కుక్ చేసుకోవాలి. రైస్ కూడా కుక్ అయిపోయింది. సింపుల్ బగారా రైస్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే చికెన్ కర్రీ ప్రిపేర్ చేసుకుందాం. చికెన్ కర్రీ కోసం స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక గిన్నెను పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత ఆయిల్ని అయితే వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్కనైతే వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ, మూడు నాలుగు పచ్చిమిరపకాయలు ముక్కలుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి.
కొత్తిమీర, పుదీనా కూడా వేసుకోవాలి. తర్వాత ఒకటిన్నర స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువగా వేసుకుంటే చాలా బాగుంటుంది కదా, అందుకోసమే. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలి. చికెన్ మనం కడిగి శుభ్రంగా కడుక్కున్న తర్వాత ఉప్పు నీళ్ళలో నానబెట్టుకుంటే చికెన్ చాలా సాఫ్ట్గా ఉంటుంది, కర్రీ చాలా బాగుంటుంది. కంపల్సరీగా ఉప్పు నీళ్ళలోనైతే నానబెట్టుకోండి. తర్వాత చికెన్ కొద్దిగా ఆయిల్లో మగ్గిన తర్వాత పసుపును వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలా కలుపుకున్న తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా వేసుకోవడం వల్ల చికెన్ నీచు వాసన లేకుండా పచ్చి పచ్చిగా లేకుండా చాలా బాగుంటుంది. పక్కన చికెన్లో పోయడం కోసం వాటర్ కూడా వేడి చేసుకున్నాను. చికెన్ ఇలా మగ్గిపోయిన తర్వాత టేస్ట్కి సరిపడా కారం, టేస్ట్కి సరిపడా ఉప్పునైతే వేసుకోవాలి. ఉప్పు కారం తినే మోతాదును బట్టి వేసుకోండి. తర్వాత ఒక స్పూన్ పచ్చిధనియాల పొడిని అయితే వేసుకోవాలి. మీకు గ్రేవీ చిక్కగా కావాలి అనుకుంటే కంపల్సరీగా పచ్చిధనియాల పొడిని అయితే వేసుకోండి. కొబ్బరి పొడినైనా వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి పొడిని. ఇప్పుడు మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు నిమిషాల వరకు అయితే చికెన్ని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఈ ఉప్పు కారం మంచిగా చికెన్కి అయితే పట్టుతుంది. ఇప్పుడైతే మనం నీళ్ళైతే వేడి చేసుకున్నాం కదా, ఆ వేడి నీళ్ళని అయితే వేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లలో ఎక్కువగా వేడి నీళ్ళనే వేసుకోవాలి. మ్యాక్సిమం అయితే వేడి నీళ్ళను వేసుకోనికే ట్రై చేయండి. ఇప్పుడు మూత పెట్టుకొని చికెన్ మొత్తం కుక్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. చికెన్ ఉడికేంత వరకు కుక్ చేసుకోవాలి. చికెన్ అయితే ఉడికిపోయింది. ఇప్పుడైతే గరం మసాలా వేసుకోవాలి. గరం మసాలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయితే మగ్గించుకోవాలి. ఇలా కుక్ చేసుకోవడం వల్ల గరం మసాలా ఫ్లేవరు గ్రేవీకి చికెన్ పీసెస్కి పట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా చేసుకుంటే కమ్మనైన చికెన్ గ్రేవీ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదండి ఇవాళ వీడియో. రేపటి వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.